ప్రభు పేరిట మరి మీకు అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సందర్భంలో ఇక్కడ మనం చదువుకున్నటువంటి నూట పదమూడవ కీర్తనలో యెహోవాను స్తుతించుడి అనే మాట చూస్తూ ఉంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, దేవుని బిడ్డలారా, మనం ఆలోచించదగింది, మనం నేర్చుకోదగింది, మనము పాటించదగింది ప్రభు కమాండ్మెంట్స్. అంటే ఆయన మనకు ఏదైతే సెలవిచ్చాడో దాన్ని మనము పాటించాలి, దాన్ని ఆచరించాలి. అలాగనే ఇక్కడ దావీదు గారి విషయంలో రెండే రెండు విషయాలు. ఒకటి, ఆయన స్తుతించాలి. రెండవది, ఆయన ఏం చెప్తున్నాడో వినాలి. మొదటగా ఆయనను స్తుతించాలి, రెండవదిగా ఆయన ఏం చెప్తున్నాడో వినాలి. విని దాని ప్రకారంగా మనము చెయ్యాలి అని దేవుని వాక్యం గోచరిస్తూ ఉంటున్నది. అలాగున యెహోవా సేవకులారా ఆయనను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి. ఆయన చెప్పే విషయంలో దావీదు దేవుణ్ణి స్తుతించాలంటున్నాడు. ఆయన సేవకులను, సేవకులు అంటే సేవకు సేవ చేసే వాళ్ళని కాదు ఇక్కడ, సేవకులు అనగా దేవుని బిడ్డలైనటువంటి వారు అందరూ ఆయన సేవకులే. కనుక యెహోవా సేవకులారా ఆయనను స్తుతించండి, ఆయన నామాన్ని గొప్పపరచండి అని చెప్తున్నాడు. యెహోవా నామాన్ని స్తుతించండి, ఘనపరచండి, కీర్తించండి, కొనియాడండి అని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఆయన ఇంకొక మాట అంటాడు, ఇది మొదలుకొని ఎల్లకాలము యెహోవా నామము సన్నుతింపబడును గాక. అంటే ఆయన ఇది మొదలుకొని అంటే ఆయన ఏ దినమైతున్నాడో ఆ దినము నుండి మొదలుకొని ఎల్లకాలము దేవుని నామాన్ని సన్నుతించాలని దావీదు గారు సెలవిస్తుంటున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, అయితే ఇక్కడ మనము కూడా దావీదులాగా ఆలోచించాలి. ఇది మొదలుకొని అంటే ఈ దినం మొదలుకొని అనుకోండి, గత దినాల నుండి మొదలుకొని మొదలుకొని అని చెప్పబడుతూనే ఉంది. కానీ ఈ దినం మనము దేవుని వాక్యాన్ని మనము ధ్యానిస్తూ ఉంటున్నాం కనుక ఆ వాక్యంలో ఈ దినము మొదలుకొని అంటాడు. ఇది మొదలుకొని ఎల్లకాలము యెహోవా నామము సన్నుతింపబడునుగాక. ఎల్లకాలము అనగా మనము గతించిన తర్వాత మనకు తెలియదు, కానీ మనము బ్రతికున్నంత వరకు ఎల్లకాలము అని చెప్పుకోవచ్చు. మనము పుట్టినది మొదలుకొని, మనకు జ్ఞానం వచ్చినది మొదలుకొని, మనము బ్యాప్టిజం తీసుకున్నది మొదలుకొని ఎల్లకాలం అనగా మనం బ్రతికి ఉన్నంత వరకు కూడా ఆయన నామాన్ని స్తుతించాలి అని దావీదు గారు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం సూర్యుడు అస్తమించే వరకు కూడా ఆయన నామము స్తుతి నొందదగినదే. అంటే ఇక్కడ పన్నెండు గంటలు అవుతుంది. అయితే సూర్యాస్తమయం మొదలుకొని ఏ ఏమంటారు సూర్యా సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది అంటున్నాడు.
అంటే దినమెల్లా మనం మేలుకుంటాం కాబట్టి, మనం శరీర రీతిగా మెలకువగా ఉంటాం కాబట్టి ఈ మెలకువ ఉన్న సమయాలలో దేవుని నామము స్తుతి నొందాలి. మనం ఇంకా నిద్రపోయినాక స్తుతించలేం, ఏం చేయలేం కనుక ఈ మెలకువ ఉన్నటువంటి సమయంలో ఆయన నామాన్ని స్తుతించాలా అని దేవుని వాక్యం ద్వారా దావీదు గారు నీతో నాతో మాట్లాడుతూ ఉంటున్నాడు. యెహోవా అన్యజనులందరి ఎదుట మహోన్నతుడు, ఆయన మహిమ ఆకాశ విశాలమును వ్యాపించి ఉన్నది. యెహోవా అన్యజనులందరి ఎదుట మహిమ, అందరూ దేవుని మహిమ పరుస్తూనే ఉన్నారు. కానీ మన క్రైస్తవులను కొంచెం దూరం పెడతారు, కానీ మిగతా వాళ్ళని దేవుడిని మాత్రం వారు దూరం పెట్టరు కనుక వాళ్ళు మహిమ పరుస్తూనే ఉంటున్నారు. ఉన్నతమందు ఆసీనుడై ఉన్న మన దేవుడైన యెహోవాను పోలి ఉన్నవాడెవడు అంటే యేసుక్రీస్తు ఒక్కడే. ఆది అందును మరి అంతమునందు కూడా ఆయన ఉండేటాడు. ఆదియు అంతము ఆయనే, ఆల్ఫా ఒమేగా ఆయనే, మొదటివాడు కలపటివాడు ఆయనే. కనుక ఆయనను మాత్రమే స్తుతించాలి అని నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో కూడా తెలియజేయబడుతుంది. భూమి అందు కానీ, భూమి మీద కానీ, ఆకాశంలో కానీ, ఆకాశ జలములలో కానీ, ఎక్కడైనా కానీ కూడా గొప్ప నామం యేసుక్రీస్తు నామం. అన్ని నామంల కన్నా పైనామం. ఆయననే స్తుతించాలి. ఎవరు అవునన్నా కాదన్నా ఆయననే స్తుతించాలి. ఆయననే సృష్టికర్త, ఆయననే ఆరాధించాలి. ఇది మనము తెలుసుకోదగినటువంటి విషయం. ఉన్నతమందు ఆసీనుడై ఉన్న మన దేవుడైన యెహోవాను పోలిన వాడు ఎవడు లేడు. ఆయన భూమి ఆకాశములను వంగి చూడగా వంగి చూడని అనుగ్రహించుచున్నాడు. ఆయనకి ఇష్టం ఏంటిదంటే భూమి మీద మనల్ని చూస్తున్నాడు. ఎట్లున్నాం, ఏం సంగతి, అసలు ప్రార్థనలో మనం పాల్గొంటున్నామా, ఆయన దగ్గర ప్రార్థన చేస్తున్నామా లేదా అని ఆయన ఆకాశము నుంచి వంగి చూస్తున్నాడు అని వాక్యం తెలియజేస్తూ ఉంటున్నది. ప్రధానులతోనూ తన ప్రజల ప్రధానులతోనూ వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్ప నుండి బీదలను పైకెత్తువాడు. అంటే బీదలైనటువంటి వారిని, దీనులైనటువంటి వారిని ఆయన పైకి లేవనెత్తుతాడు. జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళని మరి ఆ జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళకంటే గొప్ప జ్ఞానం జ్ఞానము లేని జాలరులకు ఇచ్చాడు, తెలివి లేని వాళ్ళకి ఇచ్చాడు ఆ జ్ఞానం. అది దేవుని జ్ఞానం. ఈ దేవుడు ఇచ్చేటటువంటి జ్ఞానం ఈ లోక జ్ఞానం కంటే గొప్పది. ఈ లోక జ్ఞానము మురికి గుడ్డల వంటిది అంటాడు ఆయన. కనుక దేవుడిచ్చే జ్ఞానం చాలా గొప్పది. కనుక ఆ జ్ఞానాన్ని పొందుకోవాలని యాకోబు భక్తుడు కూడా చెప్తాడు. మీకు జ్ఞానము కొదువైన యెడల అడగండి అంటాడు, నన్ను అడగండి అంటాడు. అంటే యేసయ్యని అడగాల మనం జ్ఞానం తక్కువైతే. ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై, ప్రధానులతో ప్రజలను కూర్చుండబెట్టుటకై, అంటే పెద్ద పెద్దలతో కూడా దేవుడు మనల్ని కూర్చోబెడతానంటున్నాడు. ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు, పనికి మాలినలను, పిచ్చోళ్ళను, మెంటలోలను, రోడ్ల మీద పడ్డోళ్ళను, అడక తినేటోళ్ళను, అలాంటోళ్ళను లేపుతానంటున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక దేవుడు గొప్పవాడు, ఎవరినైనా లేపుతాడు ఆయన, ఎవరితోటైనా మాట్లాడిపిస్తాడు. అది ఏమంటారు, మూవబుల్, ఇమ్మూవబుల్, ఇమ్మూవబుల్ ఐటమ్స్ తోటి కూడా మాట్లాడిపిస్తాడు ఆయన.
అంత గొప్ప దేవుడు. ఇది మనము తెలుసుకుంటున్నాం, తెలుసుకునే ఉంటున్నాం. ఇది ఇతరులకు కూడా మనం తెలియజేయాల్సినటువంటి అవసరత కూడా ఉంటూ ఉన్నది. కనుక ఆయన నేల నుండి దరిద్రులను పైకి లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషం గల తల్లిగాను చేయును. ఆయనను స్తుతించుడి. చాలామంది సంతానం లేదని అటు ఇటు తిరుగుతారు. ఓ ఈ డాక్టరు, ఆ డాక్టరు, ఈ దేవుడు, ఆ దేవుడు, ఎంతోమంది దేవుళ్ళ దగ్గర పోతాడు. ఏం లేదు, just believe in Jesus Christ, then you will get answer, that's all. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక యేసు ప్రభును నమ్మినట్టు కనుక అయితే ఆయన అన్నీ చేస్తాడు. మనకి ఏది కావాలనో, ఏది అనుకూలమో, ఏది అనుకూలం కాదో ఆయనకు అన్నీ తెలుసు. కనుక మనకు అవసరం వచ్చే ప్రతిది కూడా దేవుడు మనకు తెలియజేస్తాడు. కనుక మనము మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని, అంటే సృష్టికర్తను, గొప్ప దేవుణ్ణి ఆరాధించడానికి బద్ధులమై ఉంటున్నాం. తప్పకుండా ఆరాధించినట్టు కనుకైతే ఆయన మనతో ఉండి మనకు మేలు చేసి నడిపిస్తాడు. ఈ లోకంలో మనకు ఆశీర్వాదం ఉంటుంది. మనము కను కనుమూసిన తర్వాత పరలోకంలో ఆయనతో కూడా ఉంటాం. అలాగ దేవుడు మనకు సాయం చేయునుగాక. మనమందరం కలిసి ఆయన్ని ఆరాధిద్దాం.
Song number six fifty nine పాడు. ఆరు.